Hi guys, welcome to my channel Revathi vlogs. So friends, today video వచ్చేసి మా విష్ణు అయితే పుష్పవతి అయింది. అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళామన్నమాట. సో మా అమ్మ వాళ్ళు అయితే వంతు చేయడానికి అయితే వచ్చారు ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన వీడియో ఇదనమాట. పార్ట్ టూ కూడా ఉంటుంది, ఖచ్చితంగా చూడండి.
దాన్ని కదిలించుకోమాకండి.
నా పాపలు మంచిది, నా పాపలు మంచిదయ్యా అని అంటాడు నమ్మకంగా.
పూలు లేవు, మళ్ళీ మాల కట్టాలి. అవి పేరెంటాల్లోకి పెట్టా.
నువ్వు కట్టిన పూలయ్యి అదిగో నేను చెప్పానా?
నేను కట్టిన మొత్తం ఆడే పెట్టాగా, అందులో
నీ దాంట్లోనే వేసా.
దాంట్లో నేనా
అందులోనే వేసాను నేను.
ఎవరు ఎవరిని?
ఏం కాదు మనం పెట్టుకుపోతే
నేను కట్టి పెట్టమన్నది.
బాలకృష్ణ చూస్తా.
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
సో ఒక్క నిమిషం లేవనింది.
చెప్పమ్మ, చెప్పమ్మ.
నువ్వేం అనక్కర్లే నా కాపులు మంచిదే, నాకు నా మనవరాలు మంచిదయ్యా అన్నాడు. దాంతో
ఆ పైకి నుంచి ఒకసారి
ఆ పైకి నుంచో విష్ణు.
ఇట్రా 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 ఇట్రా, ఇది కనపడుతుందా?
ఏం కాదు, వెనక్కి కనిపించదులే.
ఇది పెట్టుకో, ఇట్లా పెట్టుకొని
చూడండి, మా హరితల్లి రెడీ చేస్తుంది.
ఇది మనం బుట్టకు చేసే పనులేదు, అది
ఎవడైనా నన్ను రెడీ.
అదే వచ్చిద్ది.
అదే అదే వస్తుంది.
ఆమె ఐడియా ఈ బట్టి వేసిన, లేకపోతే అందులో కూర్చోబెట్టా.
నీ ఎప్పుడు చేసాం కానీ ఇంత లేదుగా, ముందు కొత్త చేసేవాళ్ళు కాదు.
ఎంత లేదు కాదు,
ఇప్పుడు బాగుందా?
వేయరు. ఇప్పుడు వేస్తున్నారంటలే, వీడియో కూడా తీస్తున్నారు ఇప్పుడు.
నువ్వు వెయిట్ మేము కళ్ళలో పడుతున్నావు.
అవునా,
మా ఇప్పుడు బాగుందా?
బాగుంది బాగుంది హరితల్లి,
బాగుంది, సూపర్.
నేను చేసా.
అని బాగా తెలుసు కదా.
అరే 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 మీ తాత
ఆహా, ఇట్లా పెట్టుకో. అల్లే
బాగుంది కదా. మొన్న ఓనీల కంటే ఇప్పుడే బాగుంది మా
ఏడుస్తుండు. అరే
ఓన్లీ కాడికి కూడా ఇప్పుడు బాగుంది.
అరే మీ తాత ఏడుస్తున్నామ్మా
ఏడుతాడు అంత చెప్పే కదా.
అమ్మాయి. ఇవన్నీ పెట్టినా అనుకో వీడియోలో అని.
అమ్మమ్మ అమ్మమ్మ
అయ్యో మీ తాత
నాకు వచ్చు.
పెద్ద గట్టి పాడు.
అట్లా పెట్టుకోకూడదు, ఇది పెట్టుకో చెప్తా. దేవుడా, ఏంటి దేవుడా నాకు ఈ శిక్ష?
మా హరి రెడీ చేస్తుంది వాళ్ళ అక్కని.
చెప్పండి దేవుడా, చెప్పండి ఏం శిక్ష?
చెప్పు హరి, నా ఛానల్కి చెప్పు.
ఇప్పుడు సూపర్ గా ఉంది.
హరి హాయ్ గైస్ చెప్పు.
హాయ్, ఇగో మా అక్క రెడీ చేశాను నేనే. ఇదంతా సెటప్, ఇది ఇది చేసిన.
అది అదే రెడీ చేసి.
ఇది మా అమ్మ మస్తు పోతుంది. ఏం కాదు,
విష్ణు నువ్వు తిరక్కు.
ఇట్ట పెట్టు.
సో ఫ్రెండ్స్, పేరంటం కోసం ఇది రెడీ చేసాం అనమాట.
అసలు ఏంటో చెప్పకుండా ఎందుకు చెప్తావు?
నేను చెప్తాను, ఇవన్నీ పేరంటం కోసం. అసలు ఏమి వినిపిస్తుంది సౌండ్కి?
మా ఇట్లా పెట్టాలేమో మా. మా ఫినిష్ రెడీ చేసేసా.
ఇద్దరు నుంచోండి.
ఇది ఈడ పెట్టు. ఈమె మేకప్ మ్యాన్ అవ్వాలి ఇంకా చివరికి.
అక్కకి చెల్లి మేకప్, చెల్లికి అక్క మేకప్. ఇంకెవరు చేస్తారు మరి?
డబ్బులు కూడా సేవ్ అవుతాయి కదా.
హరి నుంచో.
మా రైట్ డ్రెస్
ఏం కాదులే.
ఇగో ఈ నాలుగు, ఇగో ఈ నాలుగు
ఇప్పుడు సూపర్ ఉంది.
మొత్తం ఏమంటే అయ్యాగా మా పిల్లని ఎక్కించినా చేస్తుంది. ఇగో
చూసారా గైస్, ఇదన్నమాట ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది.
సో ఫ్రెండ్స్, మా అమ్మోళ్ళు వంతు చేయడానికి వచ్చారని చెప్పా కదా విష్ణుకి. సో ఇక్కడైతే పేరెంటాలు వాళ్ళు అయితే వస్తున్నారు ఒక్కొక్కళ్ళు. పసుపు అయితే పూస్తున్నాను ఫ్రెండ్స్. సో సెకండ్ వీడియో కూడా ఉందన్నమాట, దీనికి పార్ట్ టూ కూడా ఉంది, అది కూడా ఖచ్చితంగా చూడండి. ఇది కేవలం రెడీ అవ్వటం వరకే చూపించాను అనమాట. సెకండ్ వీడియో కూడా ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్.
నాకు పోయి అబ్బా ఏ ఎడబోయి ఎడబోయి మా నాకు పోయి నాకు పోయి లే హరి లే.
అంటుతుంది మళ్ళా నాయనమ్మ అడుగుతుంది. ఆ పట్ట తీసా పోషణ. హరి పట్ట దాపో.
పట్టా వేస్తే పట్టా మీద నుంచుంటారు, పోస్తుంది.
కరెక్ట్గా ఇక్కడ పెట్టుకునే చోట పోతుంది.
లేవే శశి కాల్ది
ఖాళీ కింద పెట్టు. శశి కూడా మంచిగానే
ఉండువే.
మన చక్కలు వీలు పుట్టేటట్టు
నా దాదాపు చికెన్
నాకు పుట్టదు.
సో ఫ్రెండ్స్ ఉండువే ఉండండి.